మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
4 ఏళ్ల వయసులో ఏదైతే బిల్డింగ్ మేడపై నుంచి ఆడుకుంటుండగా ఒక్కసారిగా కింద పడిపోవడంతో అబ్బాయికి హెడ్ ఇంజ్యూరీ అయింది. హెడ్ ఇంజ్యూరీ అవడం వల్ల తను అందరిలాగా కాకుండా కొంత నడవలేని పరిస్థితి కూడా నెలకొంది.
ఇంకా జీవితాంతం అలా ఉండడమేనంట సార్.
డాడీ అప్పుడప్పుడు తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తారు, వెళ్ళలేను, నడలేను.
నడలేవనా?
ఇంజక్షన్ అవసరం లేదంట.
ఆహా,
ట్యాబ్లెట్లు వేసుకుంటే తగ్గిపోద్దంట, ఆయింట్మెంట్ రాస్తే.
ఓకే, సూపర్ కదా.
అప్పుడప్పుడు పడిపోతున్నాను.
పడిపోతున్నావా? చాలా హాస్పిటల్స్ తిరిగినా కూడా ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో అంటే ఆరోగ్యశ్రీలో కానీ ఇతరత్ర పెట్టి చేయించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. దీంతో తల్లిదండ్రులు ఒక్కసారిగా దాతల సహాయాన్ని కోరారు. అలాగే మన సుమన్ టీవీని కూడా ఆశ్రయించారు. సుమన్ టీవీ ఆశ్రయించడంతో అడిగిందే తడువుగా వచ్చి సుమన్ టీవీ కూడా ఆ అబ్బాయి పరిస్థితిపై ఒక వీడియో చేసింది. వీడియో చేసి దాతల సహాయాన్ని కూడా వారికి అందించాలని చెప్పి కోరడం కూడా జరిగింది. అయితే దీంతో కొంతమంది దాతలు స్పందించారు. కొంతమంది అంటే పలువురు నగదు రూపంలో స్పందిస్తే మరికొంతమంది మేము సాయం చేస్తా ఉంటూ కూడా కొంతమంది ముందుకు వచ్చిన సందర్భం కూడా కనిపిస్తుంది. ఈరోజు ఏదైతే ఆ దాతలు చేసిన సహాయాన్ని ఆ కుటుంబానికి అందించడానికి, ఆ అబ్బాయి భవిష్యత్తు కోసం అందించేందుకు ఈరోజు సుమన్ టీవీ పెందుర్తి ఏదైతే ఉందో తేజేష్ అబ్బాయి పేరు, సో తేజేష్ ఇంటి వద్దకు వచ్చాం. ఒకసారి ఇంట్లోపలికి వెళ్దాం. ఇంట్లోపలికి వెళ్ళి ఈ సహాయాన్ని మనం ఒకసారి అందించి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇంకా భవిష్యత్తులో వాళ్ళకి ఎటువంటి సహాయం కావాలో వారిని అడుగుదాం. అడిగిన తర్వాత అడిగిన ఏ ప్రతి సహాయాన్ని కూడా చేసేందుకు సుమన్ టీవీ ముందుంటుందని వారికి కూడా ఒక మాట చెప్పి వద్దాము. ఒకసారి లోపలికి అయితే వెళ్దాం. నమస్తే అండి, ఎట్లా ఉన్నారు?
నమస్తే సార్.
బాగున్నారా?
బాగున్నాను సార్.
ఓకే, ఎలా ఉంది బాబు? ఎక్కడున్నాడు?
బాబు ఇక్కడ ఉన్నాడు సార్.
ఓకే, ఎట్లా ఉంది బాబు ఆరోగ్యం ఎలా ఉంది?
బాబుది ఫిట్స్ వస్తుంది సార్. ఫిట్స్ వస్తుంది, నడ్డానికి ప్రయత్నిస్తున్నాడు.
ఫిట్స్ వస్తుంది.
ఆ ఫిట్స్ వచ్చినప్పుడు పడిపోతున్నాడు సార్.
ఓకే.
దానికి ఏంటంటే ఫిజియోథెరపీ చేయించాలి సార్ ఎవ్రీ మంత్. లేదా కేరళ ట్రీట్మెంట్ చేస్తే బాగుంటుంది. మొన్నటిదాకా చేశాను సార్, ఒక 6 మంత్ అవుతుంది ఆపేసాను ఫిజియోథెరపీ. కానీ ఏం చేసినా ఫలితం లేదు సార్.
ఓకే.
ఇప్పుడు కేరళ ట్రీట్మెంట్ లాంటిది చేయిస్తే బాడీకి ఏదో రాస్తారట కదా సార్, అది అదేదో ట్రీట్మెంట్ చేయిస్తే ఆ లెఫ్ట్ హ్యాండ్ కాలు చెయ్యి వస్తుందంట సార్.
ఆయిల్స్ అన్న.
కాకపోతే సర్జరీ అన్నది బాబుకి 12 సంవత్సరాలు అంటే బుర్ర ఎప్పుడైతే ఎదుగుదల లేకపోద్దో అప్పుడు మెస్ పెట్టాలన్నారు సార్.
ఓకే,
అప్పటిదాకా ఇంకా బాబుకి అదేం లేదు, కాకపోతే ఫిజియోథెరపీ చేయించండి అని చెప్పేసి డాక్టర్ వినయభూషణ్ గారు చెప్పారు సార్.
ఫిజియోథెరపీ.
మెడికవర్
ఇప్పుడు మామూలుగా బాబు నడుస్తూ ఉన్నాడా? అప్పుడప్పుడు నడుస్తుంటాడా?
కొంచెం లైట్ అలా నడుస్తాడు సార్. నడిచేటప్పుడు పడిపోతాడు, మనిషి కంపల్సరీ ఉండాలి.
స్పిట్స్ వచ్చాడు. స్పిట్స్ ఎందువల్ల వస్తుందని అడిగారా డాక్టర్ని?
అది మెయిన్ ఏంటంటే డ్యామేజ్ అయిపోయిందంట సార్, బుర్ర మొత్తం డ్యామేజ్ అయిపోయిందట. దానివల్ల అంటే మీ రికవర్ అయితే అవ్వడట. మెస్ అన్నది ఇంటికి పెట్టాలంటే అది దెబ్బ ఏమైనా తగిలిన ఏమవ్వకుండా ఎవరైనా కొట్టినా ఏమవ్వకుండా ఉండడం కోసం మెస్ అన్నారు. కానీ ఇంకా జీవితాంతం అలా ఉండడమేనంట సార్. దానికి ఇంకా ఏం లేదు, రికవర్ అవ్వరు అని చెప్పేసారు సార్ ఆల్రెడీ. మన తారక్ సార్ చెప్పారు, మన కేహెచ్ సూపరింటెండెంట్తో కూడా మాట్లాడారు. అక్కడ కూడా వెళ్ళాను, బాబుని చూసి ఆయన కూడా చెప్పారు బాబు రికవర్ అయితే అవ్వడం, మీరు మీ ప్రయత్నాలు మీరు చేయండి, కాకపోతే ఫిజియోథెరపీ చేయించాలా, మెస్ మాత్రం పెట్టాలా అని చెప్పేసి అన్నారు సార్. ఒక 2 years పడుతుంది అని చెప్పారు సార్.
ఒకసారి బాబుతో మాట్లాడదామా?
సార్ రండి సార్.
హాయ్ తేజేష్, హాయ్, ఏం చేస్తున్నావు?
కూర్చున్నా.
కూర్చున్నావా? కనిపిస్తుంది. తిన్నావా? బో తిన్నావా? ఏం తిన్నా?
ఇంకా టైం లేదు.
మధ్యాహ్నం ఏం తిన్నా?
మధ్యాహ్నం అన్నం తిన్నా.
అన్నం తిన్నావా? ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నావు నువ్వు? ఏ
డాడీ అప్పుడప్పుడు తీసుకెళ్ళి తీసుకొచ్చేట, వెళ్ళలేను, నడలేను.
నల్లేమనా? మరి ఏబిసీలు వచ్చా నీకు?
వచ్చు.
ఇంకేమొచ్చు ఏబిసీలు?
జనవరి ఫిబ్రవరి జనగణమన వచ్చు.
ఏది జనవరి ఫిబ్రవరి చెప్పు.
జనవరి ఫిబ్రవరి March April May June July August September October November December.
ఏ సూపరా, బాగా చదివావు కదా. ఇంకేమొచ్చు? జనగణమన వచ్చా? ఇంకా సినిమా పాటలు ఏమైనా వచ్చా?
Jana Gana Mana.
Jana Gana Mana చెప్తావా మరి?
జనగణమన అధినాయక జయ భారత భాగ్య విధాత పంజాబ్ సింధ జరాట మరాఠ జ ఉచ్చర వంగ శబ శుభమానే గాయే శబ శుభాషమాయ టాయే తపసియ గార జనగణమన హరినాయక జయ భారత భాగ్య విధాత జయ హే జయ హే జై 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 హింద్. జై
జై హింద్ చెప్పు, జై హింద్ చెప్పు ఇలాగా.
జై హింద్.
జై హింద్. ఓకే, ఇంకోటి ఏంటి వచ్చు?
ఇంకోటి వచ్చు. మా కన్న తల్లికి మల్లెపూరన్న, మా తల్లి తల్లికి మల్లెపూరసలు.
ఎవరు నేర్పించారు ఇవన్నీ నీకు?
మా మమ్మీ.
మమ్మీ నేర్పించారా? అబ్బా, కాల్ ఎలా పెట్టి కింద. మమ్మీ నేర్పించారా నీకు? ఓకే, మరి సినిమాస్ అవి చూస్తావా? ఏం చూస్తావా?
బొమ్మలు చూస్తాను టీవీలో.
బొమ్మలు చూస్తావా? టీవీలో బొమ్మలు చూస్తావా? ఏ బొమ్మలు చూస్తావు ఎక్కువ? ఏ బొమ్మలు చూస్తావు ఎక్కువ?
ఎక్కువ తిండిబొట్టు మరియు వంట చూస్తాను.
ఓకే, మరి బాగా చదువుకుంటున్నావు, బాగా పాటలు పాడుతున్నావు, జనగణమన చెప్పావు. మరి స్కూల్కి వెళ్ళొచ్చుగా?
వెళ్ళను, అప్పుడప్పుడు డాడీ తీసుకొచ్చేస్తారు.
ఓకే, మరి
సార్ తీసుకురమ్మన్నారు.
ఏమవుతావు పెద్ద అయితే? ఏమవుతావు నువ్వు?
పోలీసు.
పోలీస్ అవుతావా? ఎందుకు?
పోలీసు అవుతా.
పోలీస్ అయ్యి దొంగలు అందరినీ పట్టుకుంటావా?
మరి అప్పుడు నాకేమైనా హెల్ప్ కావాలి తేజస్ అంటే నువ్వు చేస్తావా? మరి చేస్తావా?
చేస్తా.
డ్రెస్ వేసుకొని యూనిఫామ్ వేసుకొని వస్తావా పోలీస్ అయ్యి? చూస్తావా పోలీసుని ఎప్పుడైనా చూసావా? చూడలేదా? మరి చూస్తావా పోలీస్?
టీవీలో చూస్తాను.
టీవీలో చూస్తావా? బయట పోలీస్ అవుతావా అయితే? పోలీస్ యూనిఫామ్ అంటే నీకు ఇష్టమా? ఓకే, మరి చదువుతావు మరి బాగా. పోలీస్ అవ్వాలంటే బోలు చదువుకోవాలి కదా మరి. చదవాలి, నడవాలి, పరిగెట్టాలి.
అప్పుడప్పుడు పడిపోతున్నాను.
పడిపోతున్నావా? ఏం కాదు, నడిచేస్తావు నువ్వు.
వైశాఖ ఊరికెళ్ళింది
వైశ్య స్కూల్కి వెళ్ళిందా? వైశ్య ఎవరు?
మా అక్క.
అక్క స్కూల్కి వెళ్ళిందా? ఓకే, మరి ఇంట్లో అక్క కొడతావా అక్కనే? అక్క నేను కొడుతుందా?
అక్కే నన్ను కొడుతుంది.
ఎందుకు? నువ్వు పోలీస్ అవుతావు కదా, అప్పుడు చెప్తుగానిలే, ఓకేనా? మరి నడుస్తున్నావా? నడుస్తావా మరి? మరి పోలీస్ అవ్వాలని నడాలి కదా మరి, తినాలి గట్టిగా.
ఇదిగో ఈ చేతితో తింటాను అన్నం.
ఓకే, అందరూ ఆ చేతితోనే తింటారు, నేను కూడా ఈ చేతితోనే తింటాను.
కూర్చోట.
కుడి చేతితోనే తినాలి కదా. Okay, super. అయితే బాగా చదువుతున్నావు. మరి నడాలి, నడుస్తున్నావు, నడిచినప్పుడు పడిపోతున్నావా? ఓకే, అప్పుడు మమ్మీని పిలుస్తావా డాడీని పిలుస్తున్నావా?
డాడీని పిలుస్తున్నా.
ఓకే,
డాడీ అని పిలిస్తే అప్పుడు డాడీ నన్ను లేపి ఇంట్లో తీసుకెళ్ళి.
తీసుకెళ్తున్నారా? ఏం కాదు, తగ్గిపోద్ది, డాక్టర్తో మాట్లాడాము.
ఇంజక్షన్ అవసరం లేదంట, ట్యాబ్లెట్లు వేసుకుంటే తగ్గిపోద్దంట, ఆయింట్మెంట్ రాస్తే.
ఆహా, ఓకే, సూపర్ కదా. సో అయితే డాక్టర్తో మాట్లాడాము. సో డాక్టర్తో మాట్లాడిన తర్వాత డాక్టర్ ఏమో వచ్చి చెప్పారు, తేజస్కి తగ్గిపోద్ది, ఏం కాదు, స్కూల్కి వెళ్తాడు, పోలీస్ అవుతాడు అని చెప్పారు. సో నడవాలి మరి తేజస్, మెల్లిమెల్లిగా నడవాలి, నడిస్తే పోలీస్ అవుతాడని చెప్పారు డాక్టర్. ఓకేనా? ఓకే,
ఓకే.
హాయ్ రమేష్, నమస్తే. బాగున్నాను. అన్నగారు నమస్కారం.
నమస్తే నమస్తే తారక్.
హాయ్ తేజేష్, గుర్తున్నానా నేను?
గుర్తున్నారు.
గుర్తున్నానా? ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నాను.
బాగానే ఉన్నావా? హైఫై చేసి గుడ్. ఈయన ఎవరో తెలుసా? నా అన్నయ్య. చెప్పు హాయ్ అన్నయ్య అని చెప్పు.
అన్నయ్య.
రైట్. ఎలా ఉంది ఇప్పుడు ఒంట్లో? ఎలా ఉంది ఇప్పుడు చెప్పు? మొన్న పడిపోయావంట, దెబ్బ తగిలిందా?
అవును.
గట్టి తగిలిందా? అవునా? నీకు చెప్పాను కదా పడిపోవద్దు అని చెప్పేసి, ఇంట్లోనే ఉండమని చెప్పాను కదా, ఎందుకు బయటకు వస్తున్నావు?
ఎవరో గేట్ కొడుతున్నారని గడెట్టు ఉంటుందని మళ్ళీ గడి తీయాలి కదా అని బయటకు వెళ్తే అప్పుడు చేయటం పడిపోయా.
చూసుకోవాలి కదమ్మా.
అవునా, చూసుకోవాలి కదా.
అప్పుడు డాడీ డాడీ అని అంటే డాడీ వచ్చాడు.
ఓకే, సో చూసారు కదండి. సో లాస్ట్ టైం నేను వచ్చినప్పటికి అప్పటికి ఇప్పటికి చాలా బెటర్మెంట్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో నాతో పాటు నా టీం, మా హెడ్ అందరిని కూడా తీసుకొచ్చాను నేనైతే ఇక్కడికి. సో మా సుమన్ టీవీ తరఫు నుంచి కొంత అమౌంట్ అయితే కలెక్ట్ అయింది. సో ఇప్పుడైతే మేము అది చందన్న గారు అండ్ నేను మా ఇద్దరి సమక్షంలో ఇప్పుడు నేను వాళ్ళ ఫాదర్కి అయితే మేమైతే అందజేయడం జరుగుతుంది. అన్నయ్య గారు
ఒకసారి రమేష్ గారు ఏదో సో మీరు ఏదైతే అడిగారో అంటే ఇది ఏదైతే ఈ డబ్బులతో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రాబ్లం అయితే సాల్వ్ చేస్తామని చెప్పలేం, కానీ కొంతమంది మంచి మనసుతో కొంతమంది డబ్బులు కలెక్ట్ చేసాం.
Thank you sir.
అదే సో ఆ డబ్బులు ఈరోజు మా సమక్షంలో మీకు ఇద్దామని చెప్పి తీసుకొచ్చాం. ఒక్కసారి పట్టుకోండి.
Sir thank you sir. Thank you sir.
Police అవుతావా?
పోలీస్.
ఏమేం కావాలి నీకు?
Police dress, gun, van,
Police dress, gun, van,
van ఎందుకు?
కలద్దాలు,
కళ్ళద్దాలు, ఓకే. ఇంకా ఓ ఏం చేస్తావు?
పోలీస్ ఫోను. ఫోన్ చేస్తాను నీకే.
ఎవరికి? నాకే? ఎందుకు
నీ దగ్గరికి వస్తానని ఫోన్ చేస్తాను.
చేసి మమ్మల్ని పట్టుకెళ్ళిపోతా?
అప్పుడు తీసుకెళ్ళి అలా తిప్పేసి తిప్పేసి తీసుకొస్తాను
మరి డ్రైవింగ్ ఎవరు చేస్తారు? వ్యాన్ డ్రైవింగ్ ఎవరు చేస్తారు?
నేను.
నువ్వే చేసేస్తావా? ఓకే, మేమిద్దరం వెనక్కి కూర్చోవాలా?
ఎందుకు? డ్రైవర్ ఉంటాడు కదా, డ్రైవర్ ఉంటాడు కదా.
డ్రైవర్ ఎవరు? డ్రైవరు
ఇంకో పోలీస్ డ్రైవర్ ఉంటాడు కదా నీకు. నువ్వు కుర్చీలో కూర్చుంటావు సీట్లో, నువ్వు చెప్తావు ఇలా ఇల్లు ఇలా ఇల్లు అంటే డ్రైవర్ తీసుకెళ్తాడు. ఓకేనా? సో ఇది చిన్న తనకున్న విష్ ఒకటి ఉంది, అంటే పోలీస్ అవ్వాలి, ఆ యూనిఫామ్ వేసుకోవాలి, ఆ డ్రెస్ వేసుకోవాలి. సో ఆ డ్రెస్ వేసుకోవాలి, పోలీస్ ఫోన్ పట్టుకోవాలి, జీప్లో మళ్ళీ ఏదైతే ఉందో జీప్లో తిరగాలి అని తన ఒక విష్ ఉంది తనకి. సో అది ఒకసారి సిపి గారితో మాట్లాడదాం. సిపి గారితో మాట్లాడి దీని తేజస్ విష్ ఏదైతే ఉందో ఆయనకి చెప్పే ప్రయత్నం చేద్దాం. ఆయన ఏమంటారో చూద్దాం ఆయన మాటల్లో. సో ఇంటికో పువ్వు అయితే ఈశ్వరుడికో మాల అవుతుంది అంటారు. సో ప్రతి ఒక్కరూ కూడా మంచి మనసుతో కాస్త ముందుకు వచ్చి సాయం చేస్తే అందరి పిల్లల్లాగే ఈ పిల్లడు కూడా రేపు లెగిచి పరిగెడతాడు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే కొంతమంది మంచి మనసుతో ఈరోజు కొంత సాయం చేశారు అంటే వారు చేసిన సాయానికి ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుందని చెప్పలేం, కానీ కొంత సపోర్ట్ చేశారు, మోరల్గా సపోర్ట్ చేశారు. కొంతమంది మీ ఎక్కడ రావాలో చెప్పండి, వచ్చి తనకేం కావాలో చెప్పండి, మేము చేసే ముందుకు వస్తామంటూ కూడా చాలామంది సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనా వారందరి బ్లెస్సింగ్స్తో పాటు ఈ తల్లిదండ్రులతో బ్లెస్సింగ్స్తో పాటు సుమన్ టీవీ కూడా ముందుంటుంది. ఎందుకంటే ఇటువంటి విషయాలు ఎక్కడ జరిగినా ఏదైనా కూడా తన వంతుగా బాధ్యత తీసుకుంటుంది. ఈరోజు సొసైటీలో తన వంతు పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఈరోజు పిల్లడికి సో ఇప్పుడు ఆయనతో మాట్లాడడం, ఫాదర్తో కూడా మాట్లాడితే చెప్పారు కేరళ వైద్యం అని చెప్తా ఉన్నారు. సో ఆ విధంగా కూడా ముందుకు వెళ్దాము, ముందుకు వెళ్ళి తనకి ఏం కావాలో మోరల్ సపోర్ట్ అందిస్తాము. ఈరోజు ఎవరైతే ఉన్నారో మా Vizag franchise main incharge person ఎవరైతే ఉన్నారో శశాంక్ గారు కూడా ఒకసారి అదే ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు, సో మీరు వెళ్ళి ఒకసారి మాట్లాడండి, వారికి ఫర్దర్గా ఏం సపోర్ట్ కావాలో నేను కూడా డాక్టర్గా ఉన్నాను కాబట్టి 100% మనం సపోర్ట్ చేద్దాము. మన ఛానల్ నుంచి కాకుండా పర్సనల్గా కూడా సపోర్ట్ చేద్దామని ఒక మంచి హామీ అయితే ఆయన మీతో చెప్పమని మాకు పంపించారు 100%. సో ఏదైతే ఉందో ఇప్పుడు పోలీస్ యూనిఫామ్ ఆ విధంగా వేద్దాము, అది కూడా సిపి గారితో కూడా మాట్లాడదాం, ఆ విధంగా కూడా ట్రై చేద్దాం, తన విషయం కూడా ఫుల్ఫిల్ చేసే దిశగా మనం చేద్దాం. మీరు పెద్దవాళ్ళు, మీరు ధైర్యంగా ఉండండి ఎట్టి పరిస్థితుల్లో. సో ఎస్ రైట్, ఇది ఇటువంటి మంచి పనులకు మాతో పాటు మీరు కూడా మాతో పయనించండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చిన్న చిన్న ఇంతింతే వడ్డీంతే అనే రీతిలో చిన్న చిన్న రూపాయి రూపాయి కలిపితేనే 1,00,000 రూపాయలు అవుతుంది. సో అలా ప్రతి మాతో పాటు మీరు కూడా వచ్చి ఇటువంటి యాక్టివిటీస్లో సపోర్ట్ చేస్తారని, ఈ తేజస్ని ఫర్దర్గా ఏం కావాలో 100% మీరు సపోర్ట్ చేస్తారని, మీతో పాటు మేము కూడా ముందుంటామని అందరితో పాటు మనం కూడా చెప్తున్నాము. సుమన్ టీవీ బాధ్యత తీసుకుంటుంది అని చెప్పాము, ఆ రోజు చెప్పాము. ఆ రోజు ఆ వీడియో చేసిన తర్వాత ఈరోజు కూడా వచ్చి తేజస్కి ఆ మనీ ఏదైతే కలెక్ట్ అయిందో కొంతమంది దాతలు ఇచ్చారు. ఆ దాతలు ఈరోజు ఆయన తేజస్ గారి ఫాదర్కి కూడా అందించడం జరిగింది. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. కెమెరా పర్సన్ రాజేష్తో తారక్ అండ్ చందు, సుమన్ టీవీ విశాఖపట్నం.